Welcome to Media Jagadeesh. ఈరోజు వీడియో ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఇంజెక్షన్ గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటివి మరిన్ని వీడియోలు మీ మొబైల్కు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Okay, let's start our topic. ఓ చిన్నారికి కొన్ని నెలలకు ముందు 16 కోట్లు విలువైన ఇంజెక్షన్ వేయించారు అనే వార్త చాలామందికి తెలుసు. అయితే ఆ ఇంజెక్షన్ ధర విని ఒక్క డోస్ ఇంజెక్షన్ ధర అంత ఖరీదా అని చాలామంది ఆశ్చర్యపోయారు. కానీ ఇప్పుడు అంతకంటే ఖరీదైన ఇంజెక్షన్ అక్షరాల 28,58,00,000 రూపాయలు. మీరు విన్నది నిజమే. ఇప్పుడు ఈ మెడిసిన్ గురించి తెలుసుకుందాం. అసలు ఆ ఇంజెక్షన్లో ఏ మెడిసిన్ వాడుతారు, ఏ వ్యాధికి దీనిని వాడుతారు, దీనిని ఎవరు తయారు చేస్తారు, ఏ దేశంలో వాడుతారు, ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా మనం దగ్గు, జలుబు, జ్వరం లేదా ఒళ్ళు నొప్పులు మరి ఏ ఇతర అనారోగ్య కారణాల వలన డాక్టర్ను సంప్రదించినప్పుడు 1 లేదా 2 ఇంజెక్షన్స్కి కలిపి వారు ఇచ్చే ట్యాబ్లెట్స్తో పాటు 300 లేదా 400 ఖర్చు అవుతుంది. అందులో ఇంజెక్షన్స్కి మాత్రమే అయితే 100 లేదా 200 ఖర్చు అవుతుంది. అలా కాకుండా కొంచెం పెద్ద జబ్బుల బారిన పడినప్పుడు, అనగా గుండెపోటు వచ్చినప్పుడు కానీ లేదా కిడ్నీ ఫెయిల్యూర్స్కి సంబంధించి కానీ ఇలాంటి వాటికి ఇంజెక్షన్స్ వేలల్లో ఉంటుంది. అయితే అమెరికాకు చెందిన FDA company, FDA అంటే ఫుడ్ అండ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ అని అర్థం. తాజాగా ఈ కంపెనీ ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన మెడిసిన్ను ఆమోదించింది. ఆ మెడిసిన్ పేరే హెమ్జెనిక్స్. హెమ్జెనిక్స్ అనే ఈ ఔషధం విలువ 28,58,00,000 రూపాయలు.
హెమోఫీలియా బి వ్యాధితో బాధపడేవారు ఈ ఇంజక్షన్ను వాడుతారు. హెమోఫీలియా బి అనేది ఒక జన్యుపరమైన వ్యాధి. రక్తంలో ప్రోటీన్ లోపం ఉన్న వ్యక్తికి ఈ వ్యాధి సంక్రమిస్తుంది. అలాంటి వారికి చిన్న గాయమైనా సరే రక్తం గడ్డ కట్టకుండా నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. చివరికి ప్రాణం పోయే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అమెరికాలో హిమోఫీలియాతో బాధపడుతూ చికిత్స తీసుకునే వాళ్ళు వాళ్ళ జీవిత కాలంలో దాదాపు 170 కోట్ల నుంచి 180 కోట్లు ఖర్చు చేస్తున్నారు అని అక్కడి వైద్య నిపుణులు అంచనా వేశారు. అయితే తాజాగా ఆమోదించిన ఈ హెమ్జెనిక్స్ ఇంజెక్షన్ ఒక్క డోస్తోనే హిమోఫీలియా బి బాధితులకు ఎంతో ఉపశమనం లభిస్తుందని FDA చెబుతుంది. ఈ వ్యాధిగ్రస్తులు వారి జీవిత కాలంలో 170 కోట్లు ఖర్చు చేసే బదులు 28 కోట్లు ఖర్చు చేస్తే సరిపోతుంది అని అక్కడి డాక్టర్ల వాదన. ఇలాంటి ఇంజెక్షన్స్ సామాన్య ప్రజానీకానికి మాత్రం ఆ మెడిసిన్ ధర వినగానే భయపడి ఇంకో వ్యాధి బారిన పడడం తప్పదు అని చెప్పుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదా సింపుల్గా ఎస్ అని కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. ఇంకో రోజు ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. God bless all my friends.